హాయ్ ఫ్రెండ్స్, అదో మా కుక్కలు చూడండి. ఇదో మా బండి అక్కడ ఉంటే మా కాడనే ఉన్నాయి. ఇదో మా వాడు కుక్కలతో ఆటాడుకుంటున్నాడు. ఇదో ఇక్కడ రెండు, ఇదో అక్కడ కూడా ఒకటి తింటుంది చూడండి. చికెన్ వేసింది ఇప్పుడే మా భార్య. అక్కడ కూడా అక్కడ చూస్తుంది చూడు, పిలిస్తే వస్తుంది. రా. జా, వస్తుంది. అదే ఇదైతే మా అంతా బాగా ఆడుకుంటుంది అనమాట. చాలా బాగా ఆడుకుంటుంది. ఇదో ఇక్కడ కొరుకుతాయని రాకోకుంది. అది భారీ నటన చేస్తుంది అనమాట. ఆ కుక్క బాగా పిల్ల పిల్ల చేస్తుంది. ఇదో ఇక్కడ నల్లగా ఉంది కదా, ఇది కొరుకుతుందని భయపడి రాకోకుంది. మా వాడు ఆ కుక్కల దగ్గర పోవాలని చూడు ఎట్లా చేస్తాడు. ఇదో చూడు, దాని దగ్గర పోవాలని ఎట్లా పోతున్నాడు. అరే అరే అరే, బాగా ఆటలాడుకుంటాడు అనమాట. ఆ కుక్క బాగా ఆటలాడుకుంటుంది. అదే అదే బాగా అవలా చేస్తుంది అనమాట. మా వాడు ఇంకా ఆటలాడుకుంటాడు దాంతో. ఎట్లా ఆడుకుంటున్నాడు అండి, మూడు. ఇంకా అక్కడ ఒక్కటి తింటున్నది అనమాట. నాలుగు, మొత్తం ఆరేడు ఉంటాయి. ఇక్కడనే మా బండి, బండి పక్కల ఒక కుక్క తింటుంది చూడండి. ఎట్లా ఆటలాడుకుంటున్నాడు ద కుక్కలు. మేము పిలిస్తే సైలెంట్గా అయిపోతాయి అనమాట. ఓకే బాయ్ అన్న, ఇంకా చాలా పని ఉందన్నమాట. ఇదో చూడండి ఎట్లా ఆడుకుంటున్నాయి. Okay bye. Support చేయండి అట్లే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.